హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ చికెన్ బిర్యానీ. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా నోరు ఊరిపోతుంది కదా! ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ 1 kg చికెన్, 1 kg రైస్తో బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ఈ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, వీటి మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా వీడియో కింద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనము చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు ఏదో మసాలాలు వేసేసాము చేసేసాము అన్నట్టు కాకుండా ఒక 5 మినిట్స్ బాగా మసాజ్ చేసి తర్వాత పక్కన పెట్టామనుకోండి, బిర్యానీలో చికెన్ తింటున్నప్పుడు బాగా జ్యూసీగా ఉంటుంది. అయినా ఎన్ని కొత్త కొత్త వంటలు పుట్టుకొస్తున్నా కూడా నాన్ వెజ్ లవర్స్కి మాత్రం బిర్యానీ అంటే ఆల్ టైమ్ ఫేవరెట్ కదా! మీరేమంటారు? ఇక్కడైతే బిర్యానీకి కావాల్సిన వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టేశాను. అండ్ రైస్ కూడా ముందుగానే నానపెట్టేస్తున్నాను. రైస్ బాగా నానిందనుకోండి, మనము కుక్ చేసేటప్పుడు బాగా పొడి పొడిగా వస్తుంది. సో బిర్యానీలోని ఫ్లేవర్ అంతా రైస్కి బాగా పడుతుంది. అందుకనేసి ముందే నానపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అండ్ ఆనియన్స్ ఈ రెండు వేసి బాగా ఫ్రై చేయాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వీలైతే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. పుదీనా అనేది ఆప్షనల్, మీకు కావాలంటే ఇక్కడ యాడ్ చేసుకోండి. తర్వాత టమోటాలు ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. అంటే టమోటాలు బాగా మగ్గి వాటర్ అంతా వచ్చేస్తుంది కదా, అలా అయ్యే వరకు బాగా ఫ్రై చేసి ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, పసుపు, ధనియాల పొడి, కారము ఇవి కూడా వేసి బాగా కలపాలి. ఇవన్నీ కూడా మనం చికెన్ మ్యారినేట్లో వేసాము, బట్ ఇక్కడ కూడా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, అందుకనేసి వేస్తున్నాను. అండ్ కొంచెం గరం మసాలా అండ్ చికెన్ మసాలా. ఈ గరం మసాలా అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, సో ఫ్లేవర్ ఇంకా బాగుంది. ఈ రెండు కూడా వేసి బాగా ఫ్రై చేసి తర్వాత ఇప్పుడు చికెన్ యాడ్ చేయాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాతనే చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. సో చికెన్ వేసిన తర్వాత ఇందులో ఇంకా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. మనకు ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటుంది కదా, దాంతోనే ఈ చికెన్ అనేది మనకి కుక్ అయిపోతుంది. సో వేసిన వెంటనే హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టి వాటర్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసి తర్వాత ప్లేట్ పెట్టేసి బాగా అంటే ఒక 70% చికెన్ అనేది మనకి ఇక్కడ ఉడికిపోవాలి. సో చూస్తున్నారు కదా, మనకు చికెన్ ఒక 70% అయితే ఇక్కడ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ నార్మల్గా 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ వేస్తామనుకోండి, ఇక్కడ కొంచెం తగ్గించి వేసుకోండి. ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంది కదా, సో మళ్ళీ ముద్దగా లేకుండా పొడి పొడిగా రావాలంటే ఇలా చేయండి. ఇంకా సాల్ట్ అట్లా ఏమన్నా తక్కువైతే ఈ స్టేజ్లో చూసి అడ్జస్ట్ చేసుకోండి. సో ఇంకా సిమ్లో పెట్టేసి దమ్కి ఇస్తాం కదా, అలా ఇచ్చేసామంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. సో మేమైతే రైతాతో ఎంజాయ్ చేస్తాం. మరి మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.